అలానే మిస్సెస్ రావు, తిరుమల ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రం. అక్కడ నిర్వహణ అనేది విమర్శలకు గురవుతుంది. సాధారణంగా మీరు ఏ దర్శనానికి వెళ్ళినా ఆ దర్శనం జరుగుతున్నటువంటి తీరు ఏదైతే ఉందో దాని మీద ఆరోపణలు, విమర్శలు ఇవన్నీ వస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే సైంటిఫిక్గా ఆలోచించి సమన్వయంతో పనిచేయలేకపోవటము అనేది ఒకటి వినిపిస్తుంది. రీసెంట్గా నేను తిరుపతి వెళ్ళినప్పుడు నాకు ఒక క్యాబ్ డ్రైవర్ చెప్పింది ఏంటంటే, సహజంగా మే నెలలో ఒక లక్ష మందికి దాటి రోజుకి వస్తూ ఉంటారు తిరుమల వెంకన్న దర్శనానికి, కానీ ఈసారి అంత రద్దీ కనిపించట్లేదు అని చెప్పేసి అన్నారు ఆయన. నేను ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని పూర్తి స్థాయిలో నమ్మలేదు. ఆ లక్ష మంది పర్ డే వస్తారా, అంత రద్దీ లేకపోవటం ఏంటి, జనరల్గా సమ్మర్ అనగానే హాలిడేస్ ఉంటాయి, తర్వాత ఫ్యామిలీ తోటి కలిసి అందరూ దర్శనానికి వెళ్తుంటారు అనుకున్నాను. కానీ అతను ఇంకో మాట కూడా అన్నారు, తిరుమల వస్తే దర్శనం అవుతుందో లేదో అనేటువంటి సందేహం కూడా చాలా మందికి ఉందండి, అందుకని రావడం లేదు అని చెప్పి చెప్పారు. ఇదే మాట రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు నేను విన్నాను. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆయన ఆధ్వర్యంలో టీటీడీ నడిచినప్పుడు అక్కడ రకరకాల అంశాల కారణంగా తిరుమలకి భక్తులు తగ్గిపోయారు అనేది కూడా విన్నాం అప్పుడు. కానీ ఇప్పుడు ఏమైంది మరి, ఇప్పుడు ఎందుకు రావట్లేదు అంటే సమన్వయ లోపం, దర్శనం జరుగుతుందా లేదా అనేది, ఆ కారణంగా తగ్గిపోయారు భక్తులు అని చెప్పి ఆ రోజున నాకు క్యాబ్ డ్రైవర్ చెప్పినటువంటి మాట. సో ఇప్పుడు దానికి బలం చేకూరేలా ఒక నిర్ణయం తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు తీసుకుంది. ఏంటంటే యాక్చువల్గా గత నెల ఆల్మోస్ట్ పదిహేనో తారీఖు నుంచి అనుకుంటా సిఫారసు లేఖలు అనుమతి లేదు అని చెప్పి ప్రకటించింది బోర్డు. ఎందుకంటే భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది కాబట్టి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఇచ్చేటువంటి సిఫారసు లెటర్లు అనుమతించబడవు అని చెప్పి చెప్పారు, అనౌన్స్ చేశారు అఫీషియల్గా. దాని మీద పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేశారు. కానీ ఆల్ ఆఫ్ సడన్గా ఇరు రాష్ట్రాల ప్రజాప్రతినిధులు ఇచ్చేటువంటి సిఫారసు లేఖలు అనుమతించబడతాయి అని చెప్పి తాజాగా బోర్డు ప్రకటించింది. దానికి కారణం ఏంటంటే భక్తుల రద్దీ తగ్గింది, ఆ కారణంగానే సిఫారసు లెటర్లకు అనుమతి ఇచ్చారు. ఇది విన్న తర్వాత నాకు ఒక ఇరవై రోజుల క్రితం తిరుమలలో వెళ్ళినప్పుడు క్యాబ్ డ్రైవర్ చెప్పిన మాట నాకు గుర్తొచ్చింది. నిజమే కదా అతను చెప్పింది, ఆ రోజు పూర్తి స్థాయిలో నమ్మలేదు, బట్ ఇప్పుడు బోర్డు సిఫారసు లెటర్ లేఖలకు అనుమతిస్తుంది అని అంటే భక్తుల రద్దీ అంతగా లేదు అనేది ఒక అభిప్రాయానికి రావచ్చు.
భక్తుల రద్దీ లేకపోవడానికి కారణం ఏంటి అని అంటే అక్కడ సమన్వయ లోపం. కాలి నడకన వచ్చేటువంటి భక్తులకి లిమిటెడ్గా దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. గతంలో అన్లిమిటెడ్గా ఉండేది. అది కూడా కాలిబాటన వెళ్ళే కాలినడకన వెళ్ళే వాళ్ళకి మధ్యలో ఒక ట్యాగ్ వేస్తారు. ఆ ట్యాగ్లో దర్శనం టైం కూడా వేసేవాళ్ళు. అవి అన్లిమిటెడ్గా ఉండేవి. అసలు భక్తితోటి కాలినడకన తిరుమల వెంకన్న దర్శనం కోసం వచ్చేటువంటి భక్తులకి దర్శనానికి రేషన్ పెడతారు ఎవరన్నా? లిమిట్ పెడతారు ఎవరన్నా? ఎంతమంది వస్తారు కాలినడకన? సో అన్లిమిటెడ్గా ఇవ్వాలి, అదొకటి. రెండు, అనేక దర్శనాలు ఉన్నాయి. అర్చనానంత అనంతర దర్శనం అని గతంలో ఏఏడి అనేవాళ్ళు, అది తర్వాత శుభదం అని, స్పెషల్ దర్శనాలని, ఆర్జిత సేవలు, ఇవన్నీ చాలా ఉన్నాయి. గతంలో శుభదం అనేది సహజంగా ఈ ఎవరైనా రికమెండ్ చేస్తానో లేదా సిఫారసు లెటర్ ఇస్తానో ఇమీడియట్గా శుభదం దర్శనం దొరికేది. సరే, ఆల్ ఆఫ్ సడన్గా ఎవరైనా అక్కడికి వచ్చినప్పుడు తిరుమల వెంకన్న దర్శించుకోవాలంటే వెసలుబాటు ఉండేది గతంలో. ఇప్పుడు అసలు ఆ వెసలుబాటే లేదు. పోనీ స్పెషల్ దర్శనానికి మూడు వందల రూపాయలు బుక్ చేసుకుని ఆన్లైన్లో వెళ్దామంటే ఆన్లైన్లోనేమో టికెట్ బుక్ కాదు. ఆన్లైన్లో పెద్ద గ్యాంబ్లింగ్ నడుస్తుందని చెప్పి నేను తిరుమల వెళ్ళినప్పుడు అక్కడ ఉండేటువంటి క్యాబ్ ఓనర్ డ్రైవర్లు అలాగే అక్కడ ఉండేటువంటి సిబ్బంది చెప్పినటువంటి మాట ఏంటి ఆ గ్యాంబ్లింగ్ అంటే, మీకు ఆన్లైన్లో టికెట్ బుకింగ్కి టైం ఇస్తారు, ఉదయం పది గంటలకు అని అంటారు. పది గంటలకు మీరు సిస్టమ్ ఓపెన్ చేసుకుని కూర్చుంటారు. ఆ పది గంటలకి మీరు ఓపెన్ చేయగానే ఒక రౌండ్ తిరుగుతూ ఉంటుంది. ఐదు నిమిషాల తర్వాత బిల్ కొడతారు. ఆ టైంకి ఆల్మోస్ట్ టికెట్స్ అన్నీ అయిపోయి ఉంటాయి. అంటే బ్యాక్ ఎండ్లో వెబ్సైట్లో వీటిని బుక్ చేసుకుంటున్నారు అనేది వాళ్ళు నాకు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్. వాటిని పదివేలు ఐదు వేలు అలా అమ్ముకుంటున్నారండి, పెద్ద దందా నడుస్తుంది అని చెప్పి చెప్తూ దందా నిర్వహిస్తున్నటువంటి వాళ్ళు ఎవరు అనేది కూడా చెప్పారు. కొన్ని కొన్ని పేర్లు కూడా చెప్పారు. బోర్డులో ఉండేటువంటి వాళ్ళ పేర్లు, ప్రముఖుల పేర్లు కూడా చెప్పారు. వాళ్ళకి సంబంధించిన అనుచరులు, వాళ్ళకి సంబంధించిన బంధువులు, వాళ్ళకి సంబంధించిన స్నేహితులు, వీళ్ళు పెద్ద ఎత్తున దందా చేస్తున్నారని. ఆ కారణంగా సామాన్యంగా సాధారణంగా వచ్చేటువంటి భక్తులకు దర్శనం దొరకట్లేదు. కేవలం ఎవరో ఒకరి చేత రికమెండ్ చేయించుకుంటానో, ఫోన్లు చేస్తారో, సిఫారసు చేయించుకుంటానో తప్ప దర్శనం జరగట్లేదు. అందుకే భక్తులు రావట్లేదు, రాలేకపోతున్నారు గతంలో మాదిరిగా అని చెప్పి ఆ రోజున అక్కడ ఉండేటువంటి కొంతమంది ఎంప్లాయీస్ నాకు చెప్పినటువంటి ఒక మాట. ఇక అంతా ఆన్లైన్ అని చెప్పి చెప్తూ ఉంటారు. ఆన్లైన్ అని చెప్తే మీరు బ్రేక్ దర్శనానికి ఒకవేళ ఏ మినిస్టర్నో ఎవరో ఒకరు తెలిసిన ఉంటే మీరు బ్రేక్ దర్శనానికి వెళ్తే ఖచ్చితంగా రూమ్ కోసం గంట క్యూలో నుంచోవాల్సిందే.
మరి ఈ డిలే ఇవన్నీ సరి చేయాల్సిన అవసరం ఉంది కదా, చేయట్లేదు. పైగా పేపర్ ప్రకటనలు, టీవీల్లో ప్రకటనలు, వాటికి వాస్తవంగా అక్కడ జరిగేదానికి చాలా తేడా కనిపిస్తుంది. ఇంతకుముందు జలప్రసాదం అని చెప్పి తిరుమలలో ఎక్కడికి వెళ్ళినా కానీ మంచినీళ్ళు దొరికేవి. ఇప్పుడు మంచినీళ్ళు దొరకడమే గగనం అయిపోయింది. అక్కడ జలప్రసాదాలు ఎక్కడో ఒకటి ఉన్నాయి, అందుబాటులో లేవు. ఇక దర్శనం చేసుకోవడానికి వెళ్ళేటువంటి వాళ్ళకి, స్పెషల్ దర్శనం చేసుకోవడానికి వెళ్ళిన వాళ్ళకి వాళ్ళు కంపార్ట్మెంట్లో కూర్చోబెడతారు. ఇక ఎంతసేపు కూర్చోబెడతారో తెలియదు, దానికి అసలు మనం చెప్పలేము, అంచనా కూడా వేయలేము. అంటే నిర్వహణ సరిగా లేనటువంటి క్రమ సందర్భంలో ఇది జరుగుతుందన్నమాట. చాలామంది అక్కడికి వచ్చినటువంటి భక్తులతోటి నేను ఆ రోజున మాట్లాడటం జరిగింది. వాళ్ళ అసహనాన్ని చూస్తే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉంది భక్తులకి అనేది నాకు అర్థమైంది వాళ్ళతో మాట్లాడినప్పుడు. ఇదంతా ఎందుకు వస్తుంది అని అంటే అక్కడ కోఆర్డినేషన్ లోపం తిరుమలలో, అది ప్రభుత్వం మీద పడుతుంది. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఒక మూమెంట్లో, సమన్వయంతో పనిచేయాలి, లేదంటే ఎంతటి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటానని చెప్పారు. కానీ మారినట్టు కనిపిస్తున్నారు కానీ మారలేదు. దాని ఫలితమే ఇప్పుడు సిఫారసు లేఖలు మళ్ళా అనుమతించారు. అసలు ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఆ తిరుమల తిరుపతి దేవస్థానం మీద అన్ని రాష్ట్రాలకి ఇస్తే అధికారం ఇవ్వాలి, ఒక తెలంగాణకి అధికారం సిఫారసు లెటర్లని ఎలా అనుమతిస్తారు అనే దానికి ఇంతవరకు సమాధానం ఎవరు స్పష్టంగా చెప్పలేదు. కొంతమంది న్యాయ పోరాటం చేయడానికి కూడా సిద్ధమయ్యారు. దానికి కారణం ఏంటి? తిరుమల తిరుపతి దేవస్థానం నుండి కీలకమైన పదవుల్లో ఉండేటువంటి వాళ్ళు తెలంగాణ వాళ్ళు, తెలంగాణలో ఉండేటువంటి వాళ్ళు. పైగా ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దల ఆస్తులు, ప్రతిపక్షంలో ఉండేటువంటి పెద్ద ఆస్తులు, అందరి నూటికి తొంభై మంది ఆస్తులు హైదరాబాద్లో ఉన్నాయి. ఆ కారణం చేత సిఫారసు లెటర్లు తెలంగాణ ప్రజాప్రతినిధులు కూడా అనుమతించారు అనేది ఇప్పుడు ప్రజల నుంచి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్, వాళ్ళ నుంచి వస్తున్నటువంటి ఒక టాక్. మరి రాబోయేటువంటి రోజుల్లో తిరుమల తిరుపతి దేవస్థానం ఇలాంటి పోకళ్ళు పోతే దర్శన భాగ్యం అనేది ఉంటుందా కోఆర్డినేషన్ లేకుండా? అసలు ఇప్పుడు సిఫారసు లెటర్లు ఇచ్చారు అని అంటే భక్తుల రద్దీ తగ్గింది. ఈ టైంలో కూడా మే నెలలో కూడా ఏప్రిల్ మే నెలల్లో మీకు జూన్ పదిహేను వరకు భక్తుల రద్దీ తగ్గింది అని అంటే మరి ఎంత సమన్వయ లోపం అక్కడ ఉంది అనేది స్పష్టమవుతుంది కదా. మరి దీని మీద మీ అభిప్రాయం తెలియజేయచ్చు. భక్తుల రద్దీ ఎందుకు తగ్గింది, సిఫారసు లెటర్లు తీసుకుని రమ్మని చెప్పి మళ్ళీ ఎందుకు చెప్పారు? ఇప్పుడు మొన్నటి వరకు బ్యాన్ చేశారు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు చెప్పారు? దీని మీద మీరు రెస్పాండ్ కావచ్చు. Thank you.